మాది వేద కుటుంబం తూర్పుగోదావరి జిల్లా కోనసీమ కోనసీమ అంటేనే నాలుగు పక్కల నీళ్లతో నిండిపోయి ఉన్నటువంటి మధ్యలో ఒక ఐలాండ్ ద్వీపం అది నేను ఈ మధ్య ఒక పుస్తకం చదివాను కాకతీయుల సామ్రాజ్యంలో ఆఖరివాడు ప్రతాపరుద్రుడు రాణి రుద్రమ్మ వీళ్ళందరూ అయిపోయిన తర్వాత అతన్ని మహమ్మదీ నాయకుడు యుద్ధంలో ఓడించాడు వరంగల్లో ఓడించే ముందర అది అంతమైనటువంటి ధనాగారంగా ఉండేది వరంగల్ ఓడిపోయే ముందర ఓడిగలను అనేవారు దాన్ని ఇంకా ఓడిపోతామని ఖచ్చితంగా నేను ఆల్మోస్ట్ నేను ఏం వాడు ఏడు లక్షల సైన్యంతో వస్తున్నాడు ఆ ఖిల్జీ ఇతని దగ్గర ఉంది యాభై వేల సైన్యం ఏడు లక్షల సైన్యాన్ని యాభై వేల సైన్యం తోటి ఎదిరించడం కష్టం ఓడిపోతాం అన్నప్పుడు ఏది రక్షించుకోవాలి ముందర చేసింది ఏంటంటే మొట్టమొదటి ఎవరు చూసినా డబ్బు మీద పడతారు శత్రువులు నెగ్గిన తర్వాత రత్నాలు రాసులు అవన్నీ కూడా దేవాలయాల వాటికి దాన ధనమా చేసేటండి ఏం ఉంచకూడదు అడిగి బాగా శత్రువు శత్రుడు ఎందుకు పెట్టాలి రెండోది ఏం చేశాడంటే మనకు అత్యంత విలువైనది ఏమిటంటే కనిపించని విలువైనటువంటి వస్తుంది ఏమిటి వేద విద్య ఓకే అది కనిపించదు అవును అది జ్ఞానప్రదమైనటువంటిది దీన్ని రక్షించాలి అప్పటికప్పుడు వారం రోజుల్లో ఇక్కడి నుంచి మొత్తం కాకతీయులు ఈ ఓరుగుల్లో ఉండేటువంటి కొన్ని వేల మంది పండితుల్ని ఏమండి ఇక్కడి నుంచి తరలించేశాడు ఇక్కడికి రాజమండ్రికి తీసుకెళ్ళాక వాడు రాజమండ్రి అంత తలువు కూడా వస్తాడు నదులు దాటలేనటువంటి ప్రదేశం ఏమిటి కోనసీమ మూడు పక్కల గోదావరి నాలుగు పక్కన బంగాళాఖాతం ఓకే ఏ పక్కనైనా సరే నది గోదావరి నదినైనా దాటాలి లేదా సముద్రం రావాలి అంటే ఒక ఐలాండ్ అది ద్వీపం అది అక్కడికి వెళ్ళిపోయి ఒక వారం పదిహేను రోజుల ముందర కొన్ని వేల మంది పండితులు అక్కడ సెటిల్ చేసేటండి ఇది సుమారు పన్నెండు వందల సంవత్సరం జరిగింది ఇది అబ్బా ఇది ఎవరికి తెలియదు అసలు తెలీదు ఇది మన కాకతీయ సామ్రాజ్యంలో జరిగినటువంటి ఒక మహోపకరం ఓడిపోతున్నా సరే మన జాతిని సంరక్షించుకోవాలి మన సంస్కృతిని రక్షించుకోవాలి ఆ తపనతో చేసినటువంటి మహానుభావులు ఆ మహారాజ అండి ప్రతాపరుద్దు